బొట్టు కడగ దానికి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel.
పోతున్నా
Palleturi jevitham.
Siri పుట్టినరోజు అయిపోయిన తర్వాత వీడియో అయితే ఏం తీయలేదండి. ఆరోగ్యం కొంచెం బాగోలేదు, నిద్ర లేని దాని మీద అసలుకి ఇప్పుడు కూడా బాగోలేదు. వీళ్ళు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ చూపించడం కుదరదని వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు సిరి, షాలిని, అబ్బాయి అయితే వెళ్ళిపోతున్నారు. వీళ్ళు బండి మీద వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళతో పాటు సితార అన్సి అయితే వెళ్తారనమాట. ఇప్పుడు ఈ బండి మీద వెళ్ళాలని వీళ్ళందరూ ప్లాన్ చేశారు. కాకపోతే కుదరట్లే, అందరూ వెళ్ళాలి కదా లగేజ్ పెట్టుకుని చెప్పానని. అందువల్ల అయితే పొద్దుగు పోతుంది కాబట్టి వీళ్ళైతే హడావిడిగా అయితే రెడీ అవుతున్నారు అనమాట. అటు వెళ్ళి
మనం బండి మీద వెళ్తా, బండి మీద.
బండి మీద వెళ్తా వెళ్ళు. బాల్ తాతని చీపి అమ్మ, అటు వెళ్ళా బాల్ చీపి లేదని అంటారు. మళ్ళీ హాయ్ చెప్పించు.
హాయ్ చెప్పు తాత.
హాయ్, మేము వెళ్ళిపోతున్నాము. వాళ్ళు బండి మీద వెళ్తున్నారు.
మళ్ళీ ఎప్పుడు వస్తాడు అడుగు.
మేము ఆటో ఎక్కి, ఆటో ఎక్కి, ఆటో దిగి మళ్ళీ బస్సు ఎక్కి, మళ్ళీ బస్సు దిగి, మళ్ళీ ఆటో ఎక్కి, మళ్ళీ ఆటో ఎక్కి వెళ్ళిపోతామండి.
మా ఇక్కడ వరదలు వాళ్ళ తీరు బాగా పెడతారు యూట్యూబ్ కాడ.
ఏదమ్మా ఇదెత్తురా
అటు వెళ్ళు తాతనంట జీపి
నువ్వు నన్ను తీవా ఆంది.
ఫోటో పెట్టారా?
సరిగా మొన్న మీకు చెప్పడం మర్చిపోయానండి, వీడియో అయితే పెద్దదైపోవడం వల్ల అయితే తీయలేదనమాట.
ఏది చూపించు.
బర్త్డే రోజు సిరికి అయితే గౌను అవన్నీ తీసుకొచ్చి రెడీ చేశారనమాట. నిజంగా thanks చాలా. అసలు చాలా అంటే
ఆమె చెప్పాలి,
నిజంగా గౌన్ తెచ్చిందిగా అక్క, thanks చెప్పావా?
ఆమె చెప్పలే అసలు.
Thank you అక్క.
అడిగితే చెబుతారు మేము.
అదండి సంగతి. ఎందుకంటే ఆ రోజే చెప్తే బాగుండేది, వీడియోలో రెడీ చేసేటప్పుడు వీళ్ళు తెచ్చిన బట్టలు చూపించి. కాకపోతే అసలు కుదరలేదు అనుకున్నది ఒకటైతే ఆ రోజు హడావిడిగా అయితే జరిగిపోయింది అనమాట. మాట చదువుదామనండి, ఎందుకంటే మీకు వీడియోలో చూపించాను కదా, నేను కర్లపల్లిని తీసుకెళ్ళి ఆ రోజు నేను సిరికి సైజ్ చేసుకొచ్చిన డ్రెస్ వేరు, పుట్టినరోజు నాడు అనుకోకుండా వేసిన డ్రెస్ వేరు. మీకు కూడా మళ్ళీ ఇంకో డౌట్ వచ్చేసింది కదా, అందువల్ల అనమాట అందరికీ చెప్పాలని చెప్పి అయితే అనుకున్నాను అనమాట. ఇప్పుడు వీళ్ళతో పాటు వెళ్ళాలని చెప్పాను, అది మక్కడేసారు, కాకపోతే కుదరలేదనమాట. అందువల్ల మలిగి పడుకుంది. ఏదో ఒకటి నాలుగు తూతు మంత్రంగా కాకమ్మ కబుర్లు అయితే ఇలా చెప్పి సితార అయితే ఏకంగా స్నానమే చేసేసింది. కాకపోతే అటు కాదట అని చెప్పి చెప్పామన్నమాట.
మళ్ళీ చేస్తున్నా.
ఆ అబ్బాయి అయితే తిడుతున్నాడు, టైం అయిపోతుంది పొద్దుపోతుంది అని చెప్పానండి. నేనేమో పడుకుని ఉన్నాను ఈరోజు కూడా లేకలేదు. అమ్మ తిడుతుంది, అమ్మమ్మని చెప్పి వెళ్ళి, అమ్మమ్మ చెప్పి వెళ్ళిపోతుంది, అమ్మమ్మ చెప్పి
కానిచ్చండి. హాయ్ అండి చెప్పు.
హాయ్ చెప్పు.
బాయ్.
అమ్మా తగిలిద్ది కిటికీ రెక్క.
నేను పడుకునే ఉన్నానండి. వీళ్ళు బట్టలు అయితే ఇవన్నీ రెడీ చేసుకున్నారు. సిరి కూడా రెడీ అయిపోయింది.
మా సద్దలో
అటు చూపియాలి, సర్దలేదంట బట్టలు. ఇంకేం సర్దలేదండి. ఇలా అమ్మోళ్ళ బట్టలు సర్దాను, సిరి వట్టిగే పంపిస్తున్నాను అనమాట. అంటే అనిల్ అయితే కారుకి వెళ్ళొచ్చాడండి. అనిల్ అయితే పడుకున్నాడు లోపల హాల్లో.
వీళ్ళు వస్తారు మరి మా ధ్యానం చేస్తుంది.
చూపించరా నాన్న.
వీళ్ళు పైన వేస్తారు. అక్కడ గుడ్డగా ఉన్నాడు, మన అసలు అక్కడ ఉన్నాడో చూసారు అన్నమాట.
నాన్న ఏం చేస్తున్నాడు? పడుకున్నాడు.
వెళ్దాం, వీళ్ళు వచ్చేస్తారు ఇక్కడ పంపించారు.
ఎక్కడ పడుకున్నాడు చూపించరండి. ఇవన్నీ వీళ్ళైతే రెడీ అయిపోయారు అనమాట. బట్టలు తట్టా బట్టలు అయితే అన్ని సర్దేస్తున్నారు. నాన్న లేకపోతే సిరి వెళ్ళిపోతుంది రా, నువ్వు నాన్న కనపడదు. దేవులు అడుకోండి, ఇంకేమన్నా ఏమో.
ఉండాలి వెనక తెచ్చేవాళ్ళు ఫోన్లు
బాయ్
సరిగ్గా చూపిలా.
బాయ్ నాన్న.
బండి వాడు గోడ మీద సిరిగా సిరిగా వెళ్దాం.
బాయ్.
బాయ్ వెళ్ళొస్తాం, బాయ్.
బాయ్ శాలిని.
రండి మీ ఇద్దరు అయ్యమ్మాయి పెట్టి రండి.
హ్మ్. <chuckles> సరే.
బాయ్ మా బాయ్ నాన్న.
హ్మ్. జాగ్రత్తమ్మా.
జాగ్రత్త, సిరి. బాయ్ జాగ్రత్త జాగ్రత్త సిరి, జాగ్రత్త. చెప్పిన మాట నువ్వు వినపడుతుందా? బాయ్. నిన్నైతే శాలిని వాళ్ళు వెళ్ళిపోయారు కదండి. ఇప్పుడు అమ్మలు కూడా వెళ్ళిపోతున్నారు, రెడీ అయ్యారు. వీళ్ళతో పాటు అన్సీ అయ్యాడు అనమాట. అన్సీ నడివేక ఉండమంటే ఏడు చేసేస్తుందండి ఉండనని.
సంచెట్టుకో సంచెట్టుకో
మీ నాన్న బాయ్ చెప్పు.
చెప్పు మీ రండి అయ్యా ఇద్దరా.
ఇంకోటి ఇంకో సంచి నా పక్కన సంచి అయితే.
అన్సీ మీ నాన్న బాయ్ చెప్పు, ముద్దు పెట్టు.
బాయ్ డాడీ, జాగ్రత్త. మళ్ళీ వస్తాలే, వచ్చాను వాళ్ళు. జాగ్రత్త.
డాడీ బాయ్ చెప్పయ్యా.
అమ్మ సంచేది నీ సంచిని బట్టలు తెచ్చుకో.
నేను పట్టుకుంటా.
ఓ పెట్టమాకం బట్టలు ఎందుకు ఇంటి నిండా.
ఇప్పుడు దాన్ని నిన్న ఎత్తుకెళ్ళలేదుగా
ఆహా,
అయిపోతాయి అమ్మ ఉండగా.
అందుకని
ఇంటికాడ సంచిని పెడతాను.
ముగ్గురం తలే సంచి పట్టుకున్నాను.
పట్టుకోండి.
సరేనమ్మా,
సరే బాయ్.
సరేనా అనిలా, రెండు రెండు ఇద్దరు నా ఎక్కడ ఉండి మరి.
చెప్పేస్తాను, జాగ్రత్త.